గోదారి గలగలలు, ప్రకృతి అందాలు, ఆధ్యాత్మిక క్షేత్రాలతో శోభిల్లే ఉమ్మడి పశ్చిమ గోదావరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రత్యేకమైన ప్రాంతం. ఈ రోజు మన మహాప్రస్థానం టీవీలో ఈ ప్రాంతంలో ఉండే ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. భక్తులకు కార్తీక మాసం పరమ పవిత్రమైంది కాగా పర్యాటకులకు కూడా అనువైంది. కార్తీకం నేపథ్యంలో ఉమ్మడి పశ్చిమలో దేవాదాయ శాఖతో పాటు పర్యాటక శాఖ ప్రత్యేక ఏర్పాట్లు, భద్రతా చర్యలు తీసుకుంటోంది. పాపికొండల యాత్ర. పోలవరం నుంచి పేరంటాళ్లపల్లి వరకు పాపికొండల మధ్య నుంచి సాగే బోటు షికారు పర్యాటకులకు కనువిందు చేస్తుంది. మార్గం మధ్యలో నిర్మాణంలో ఉన్న పోలవరం ప్రాజెక్టును వీక్షించే అవకాశముంది. పంచారామ క్షేత్రాలు. పంచారామ క్షేత్రాలైన భీమవరం, గునుపూడిలోని ఉమాసోమేశ్వర జనార్దన స్వామి, పాలకొల్లులోని క్షీరా రామలింగేశ్వర స్వామి ఆలయాలు ఈ జిల్లాల్లోనే కొలువై ఉన్నాయి.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ పంచారామ క్షేత్రం శ్రీ ఉమా శ్రీరామలింగేశ్వర స్వామి అని చెప్పి నామకరణంతో పిలుస్తూ ఉంటారు. అయితే పంచారామ క్షేత్రాలు అని చెప్పి ఎలా ఏర్పడ్డాయా అంటే, తారకాసురం ఒక రాక్షసుడు శివుడిని వరం అడుగుతారు. ఏమిటయ్యా అంటే నాకు చావు అనేది వరం లేకుండా కోరుకుంటారు. అయితే స్వామివారు పరమేశ్వరుడు దానికి పుట్టిన ప్రతి ఒక్క జీవికి కూడా మరణం ఉంటుంది కాబట్టి వేరే ఒక వరం కోరుకోమంటే స్త్రీ యొక్క గర్భంలో పుట్టిన వారి చేత చావు కోరుకున్నారని చెప్పని అప్పుడు స్వామివారు ఆయనకి ఆత్మలింగాన్ని ప్రసాదించారని చెప్పని ఈ ఆత్మలింగాన్ని కంఠాభరణం వేసుకున్న దాని తర్వాత ఈ దేవతామూర్తులు ఇంద్రలోకాన్ని మొత్తం అందరిని కూడా ఇబ్బంది పడడంతో ఈ దేవతామూర్తులు మొత్తం అందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి స్వామి ఇది మా పరిస్థితి అని చెప్పి మొరపెట్టుకుంటే స్త్రీ యొక్క గర్భంలో నుంచి పుట్టిన వారు ఎవరన్నా ఆలోచిస్తే కుమారస్వామి పుట్టలేదు కాబట్టి ఈ కుమారస్వామి యుద్ధంలో పంపడం జరుగుతుంది. ఈ కుమారస్వామి శక్తి ఆయుధం చేత ఆత్మలింగాన్ని 5 ముక్కల కింద ఛేదిస్తారు. ఈ 5 ముక్కలు కూడా పంచ ఆరామాలు అని చెప్పి చెప్పబడతారు. మనకిది శ్రీరామలింగేశ్వర స్వామి చెప్పి నామకరణంతో పిలుస్తారు. అయితే స్వామివారు రాముల వారు ప్రతిష్టాపన చేశారు కాబట్టి శ్రీరామ్ అంటే పాలు కాబట్టి శ్రీరామరామలింగేశ్వర స్వామి నామకరణంతో స్వామివారిని ఇక్కడ పిలుస్తూ ఉంటారు. శ్రీరామ్ అంటే పాలు. ఒకప్పుడు ఇదంతా ఒక దండకారణ్యం. ఈ దండకారణ్యంలో ఎప్పుడూ కూడా ఆహారసం చెట్టుల్లో నుంచి పాలు కారుతూ ఉండేవి. ఈ దండకారంలో శ్రీరామచంద్రమూర్తి వారు దండకారం చేస్తుండగా ఏమిటయ్యా ఈ కొలను అని చెప్పి చూడగా ఈ కొలంలో నుంచి వచ్చిన లింగం కాబట్టి రాముల వారు ప్రతిష్టాపన చేశారు కాబట్టి శ్రీరామ రామలింగేశ్వర స్వామి చెప్పి నామకరణంతో ఈయన పిలుస్తారు.
పెనుగొండలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వాసవి శాంతిధామ్లో 90 అడుగుల కన్యకా పరమేశ్వరి పంచలోహ విగ్రహాన్ని భక్తులు దర్శిస్తూ ఉంటారు. అఖండ గోదావరి మధ్యలో భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామి ఆలయముంది. ఆధ్యాత్మికంగానే కాక పర్యాటకంగానూ ఇది అందమైన ప్రదేశం. ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా ప్రసిద్ధి చెందింది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. మద్ది ఆంజనేయ స్వామి జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలోని మద్ది క్షేత్రంలో స్వయంభువుడై ఆంజనేయ స్వామి మద్ది చెట్టు తొర్రలో దర్శనమిస్తారు. కార్తీక మాసంలో నెల రోజులు ఇక్కడ ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. ఏలూరు జిల్లా కామవరపుకోటలోని గుంటుపల్లి బౌద్ధ క్షేత్రనిధి. క్రీస్తు పూర్వం 326లో మహానాగుడు అనే బౌద్ధ సన్యాసి ఈ పర్వతంపై విశ్వవిద్యాలయం నిర్వహించారు. బౌద్ధ గుహలు, బౌద్ధారామాలు కొలువై ఉన్నాయి. 216A జాతీయ రహదారి సిద్ధాంతం నుంచి నర్సాపురం వరకు విస్తరించిన గోదావరి, పేరుపాలెం సముద్ర తీరం కార్తీకంలో కనువిందు చేస్తాయి. తీరం పొడవునా నది మధ్య లంకల్లో పచ్చదనం, ఇసుక తిన్నెలు, కొబ్బరి తోటలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. వన సమారాధనల పేరిట లక్షలాది మంది పర్యాటకులు, భక్తుల రాకతో నెలంతా సందడిగా ఉంటుంది. చూశారు కదా ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశాన్ని. మరో వారం మరో అద్భుతమైన ప్రదేశంతో మళ్లీ కలుద్దాం. చూస్తూనే ఉండండి MahaprasthanamTV. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.